ముఖ్యంగా టీచర్స్ డే శుభాకాంక్షలు సార్. మరి ఆ పెద్దల మహానుభావుల గురించి చాలా విషయాలు చెప్పారు కాబట్టి మనం చెప్పడానికి ఏం లేదు. ఇంక రెండో విషయం వచ్చేసి రిటైర్డ్ అయిన టీచర్స్కు చాలా వాళ్ళని తలుచుకున్నాం మనందరూ. ముఖ్యంగా వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏమంటే సార్, మీకు సలహా ఇచ్చేంత పెద్దోని కాదు కాబట్టి కొంచెం ఫిజికల్గా నాకు కొంచెం అవగాహన ఉంది కాబట్టి ఫిజికల్ లైఫ్ గురించి. మీరు రిటైర్డ్ అయిన తర్వాత మీ బండి ఆగరాదు సార్. మనం ఒక స్కూటర్ కానీ సైకిల్ కార్ కానీ ఇంట్లో పెట్టేస్తే అది తుప్పు పట్టిపోతుంది. మన శరీరాలు కూడా అంతే అనమాట. శరీరాన్ని వాడుతూ ఉండాలి మనం. మీరు టీచర్గా ఉన్నారు కాబట్టి ఉదయం లేస్తేనే స్కూల్కి పోతున్నారు, వస్తున్నారు, అంటే లైఫ్ పరిగెత్తు ఉంది. మీరు దయచేసి రిటైర్డ్ అయినప్పుడు టీచర్స్ అనే కాదు సార్, ఎవరైనా కూడా రిటైర్డ్ అయిన తర్వాత మీరు ఒక దినచర్య పెట్టుకోవాలి సార్. అంటే పొద్దున్న లేస్తే మీకు పని ఉన్నా లేకున్నా అటు పోవాలి మీరు. గ్రౌండ్కో, రాంజలు కట్టుకో, చెరువుకో, పొలానికో ఒక పని పెట్టుకోవాలి సార్. బాడీ పని చేస్తూ ఉండాలి. జపాన్లో వచ్చిన పరిశోధన చెప్పిన విషయం ఏమంటే, కూర్చొని కూర్చొని ఉంటే ఈ మోకాల్లో కండరాలు మాయమవుతాయి సార్. చాలామంది చూస్తారు మీరు 60 ఏళ్ళ తర్వాత మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే మోకాళ్ళు వాడడం కాబట్టి ఇంకా శరీరానికి ఒక లక్షణం ఉంటుంది అనమాట. వాడని భాగాలనే అది అంతం చేస్తుంది. కాబట్టి దయచేసి మీరు పెద్దలు, మరి తప్పుంటే క్షమించండి. ఖచ్చితంగా మీరు ఒక దినచర్య పెట్టుకోవాలి సార్. రెండోది వచ్చేసి టెన్షన్స్ పెట్టుకోరాదు. ఇంక తర్వాత గోల్స్ లేకపోయినా కూడా ఏదో ఒకటి చేస్తూ ఉండాలి సార్. దానివల్ల ఏమవుతుందంటే మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉంటాం సార్. రోగాలు వచ్చే శాతం తగ్గుతుంది సార్. ఇది నా సలహా సార్ మీ తరపున. ఇంకా ముఖ్యమైన విషయం వచ్చేసి జిల్లా కోసం పోరాడుతున్నాం సార్. నేను ప్రజెంట్ యాక్చువల్లీ 2008 DSC MTS teacher. నేను 2014లో ఎమ్మెల్యేగా ఆదోని ఎమ్మెల్యే పోటీ చేసిన ఆమ్ ఆద్మీ నుంచి 19లో ఇండిపెండెంట్ చేసినాను. ఆ రెండులో జిల్లా ప్రెసిడెంట్గా చేసినాను సార్. 21లో డిఎస్సి జాబ్ రావడంతో ఈ రాజకీయాలకు పక్కన పెట్టి ఎన్జిఓస్ తరపున అంటే సంఘాల తరపున సర్వీస్ చేస్తున్నాను సార్. ముఖ్యంగా ప్రజెంట్ వచ్చేసి 20లో ఆదోని జిల్లా సమితి ఏర్పాటు చేసి జిల్లా కోసం ఫైట్ చేసినాం సార్. ఆ ఫైట్లో భాగంగా కొంత ప్రోగ్రెస్ అయినప్పటికీ 22లో అప్పుడు గవర్నమెంట్ మరి ఎంపీ ప్రాంతాలు మాత్రమే, ఎంపీ నియోజకవర్గాలనే బేస్గా చేసుకొని జిల్లాని ఏర్పాటు చేసింది. దానివల్ల మన ఆదోని లాంటి ప్రాంతాలు చాలా వెనకబడ్డాయి సార్, మైనస్ అయింది మనకి. సో ప్రజెంట్ వచ్చేసి మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజన, మండలాలను కలపడం, తీసేయడం లాంటివి చేస్తుంది కాబట్టి దయచేసి నేను మీ అందరికీ కోరేది ఏమంటే విద్యా సంస్థలు కావచ్చు, విద్యా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు, టీచర్స్ సంఘాలు, మనమంతా చురుగ్గా ఆదోని జిల్లా కోసం మనం వాయిస్ లేపినట్టయితే ఖచ్చితంగా ఆదోని జిల్లా వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడ వచ్చేసి నాయకులే అడ్డుపడుతున్నట్లు మాకు సమాచారం సార్. ఎందుకంటే ఇక్కడ ఐఏఎస్, ఐపీఎస్ జిల్లా స్థాయి అధికారులు వస్తారు కాబట్టి వాళ్ళు చేసేటువంటి అన్యాయాలు కావచ్చు, అక్రమార్జన ఆగిపోతున్న భయంతోన వారు అడ్డుపడుతున్నట్టు సమాచారం ఉంది. కాబట్టి దయచేసి మనమంతా ప్రజలుగా, ఎందుకంటే మనకంటే 40+ అంతా మనది అయిపోయింది లైఫ్.
ఏదో అట్లా నడిపోతుంటారు. కానీ నెక్స్ట్ జనరేషన్కి విద్య, వైద్యము, ఉద్యోగము, ట్రాన్స్పోర్టేషను, అన్ని రకాల ఆధ్యాత్మిక పరంగానే మన ఎన్నో కొండల్లో ఎన్నో గుళ్ళు, దర్గాలు ఉన్నాయి సార్, మసీదులు ఉన్నాయి, రకరకాల కోట, ఏది డెవలప్ కావడం లేదు. ట్రాన్స్పోర్టేషన్ లేదు, నీటి సమస్య. మెళిగనూరులో మనం ఒక 4 టీఎంసీలు తీసుకోవచ్చు, ఒక చుక్కు తీసుకోవడం లేదు. రైతులకు 34,000 ఎకరాల్లో మనము సాగు పంట చేయొచ్చు సార్ నీటితో, అది చేయడం లేదు. అంటే వీళ్ళకి జస్ట్ నాయకులకి ఏమైందంటే మేము బాగుంటే చాలు, మేము వందల వేలు కూడా సంపాదిస్తాము, ఊరు పాడైపోతే మాకేం సమస్య అన్నట్టుంది. కాబట్టి దీనికోసం మీరందరూ టీచర్స్గా మనమంతా ప్రజలు, ఎందుకంటే టీచర్ చెప్తే ఎలాంటి వాళ్ళని వింటారు. దయచేసి మనం మనవంతుగా ప్రజల్లోకి ఈ జిల్లా ఆవశ్యకతను తీసుకుపోతే ఖచ్చితంగా ఉద్యమం బలపడి మేము ఇంకా బేస్ ఒక స్ట్రాటజీగా పోతున్నాం సార్. స్టార్టింగ్ చిన్న రౌండ్ టేబుల్ పెట్టినాము ఎన్జిఓస్, టీచర్స్తో, విద్యా సంఘాలతో. తర్వాత ఇంకొంచెం ఇతర సంఘాలు కాకుండా ఒక చిన్న ర్యాలీ రోడ్డు పైన, అది సక్సెస్ అయింది. దశల వారీగా స్టెప్ బై స్టెప్ పోతున్నాం సార్. నెక్స్ట్ ఇంకా వేల మందితో సవాలు కూడా ఉంటాయి. కాబట్టి దీన్ని మీరంతా సహకరించాలని చెప్పి ప్రజలు ఉద్యమం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా చివరిగా మనకు టీచర్స్గా సార్ చెప్పినట్టు 2019 వరకు అయితే సాఫీగా నడిచిపోయింది టీచర్స్ లైఫ్. తర్వాత ఈ ఆన్లైన్ వర్క్ ఎక్కువ కావడం వల్ల నేను కూడా చూస్తున్నాను, అది మనకు ఎంతసేపు ఉన్నా సెల్ఫీ ఫోటో తీసుకోవడం, తన ఆన్లైన్ అటెండెన్స్, దీంతోనే టైం అయిపోయింది, చాలా ఇబ్బంది అనమాట. ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చి ఆ టాయిలెట్ ఫోటోలు తీసేసింది, సంతోషం సార్. కాకపోతే ఇంకా అదే పరిస్థితి ఉంది, మొత్తం ఇంకా మనకి సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు వస్తున్న ఏదో శుభవార్త ఏమంటే ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనికోసం సిఆర్పీల తరపున ఈ వర్క్ చేస్తారని ఒక మంచి వార్త వచ్చింది. అది వచ్చినట్లయితే మళ్ళీ మన విద్యా వ్యవస్థ గాడిన పడి టీచర్లు పాటలు మాత్రమే చెప్పే విధంగా పరిస్థితులు రావాలని కోరుకుంటున్నాను. దీనికి నేను గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. మరి విద్యాశాఖ అధికారులు కూడా ఈ విషయాల్ని మళ్ళీ పైకి తీసుకున్నట్లయితే మరింత వ్యవస్థ బాగుపడుతుంది. ఎందుకంటే ఒక టీచర్ అనేవాడు చిన్నపిల్లల మెంటాలిటీ సార్, ఫ్రెష్గా ఉండాలి టీచర్ స్కూల్కి పోతేనే. ఆ స్కూల్కి పోతేనే మనకి సెల్ఫీ పడలేదా, అది పడలేదా, లేకుంటే ఆన్లైన్ బూట్లు ఇచ్చి ఫోటోలు కొట్టిన ఆ ఫోటో మొత్తం దానికి లైఫ్ వెళ్ళిపోయింది. మన బూట్లు ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం, మళ్ళీ ఆ ఫోటో వాళ్ళ ఫింగర్ వేయడానికి 4-5 డేస్ పట్టింది. ఇంక చదువు ఎప్పుడు చెప్తాము? కాబట్టి ప్రజెంట్ విద్యాశాఖ మంత్రి గారు చేస్తున్నట్టు కనిపిస్తుంది, సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మరొకసారి సార్ జిల్లా కోసం అందరూ సహకరించాలని, ఎందుకంటే మనందరి బెనిఫిట్ అయ్యేటువంటి వ్యవస్థ అనమాట ఇది. ఇప్పుడు DO కూడా ఇక్కడికి వస్తాడు కాబట్టి విద్యాశాఖ అందరికీ అదేవిధంగా మరి స్వకార్యము స్వామికారం అన్నట్లు ఎంప్లాయీస్కు హెచ్ఆర్ఏ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి జిల్లా శాఖ అధికారులు ఈడే ఉంటారు కాబట్టి దయచేసి దీనిపై దృష్టి సారించి మీకు జిల్లా వస్తే లాభం అనుకుంటే ఖచ్చితంగా ఇది ఈ ఉద్యమం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.